Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Darur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir vehicle వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ టూర్. Vehicle వచ్చేసి డీజిల్ వేరియంట్, సెకండ్ ఓనర్, ఒక లక్ష ఇరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది సార్. వెహికల్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాలలో ఉంది. T S zero pass zero seven passing sir. Vehicle వచ్చేసి రెండు వేల పద్నాలుగు నవంబర్, రెండు వేల పదిహేను జనవరిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీ చూసినట్టయితే మనకు రెండు వేల ముప్పై జనవరి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది సార్. వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు. పొల్యూషన్ కూడా వ్యాలిడిటీలో ఉంది. ఒకసారి మొత్తం బంపర్ టు బంపర్ చూడండి సార్. వెహికల్ వచ్చేసి మనకు మారుతి సుజుకి టూర్ సార్. ఇది ఆ, మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ టూరు డీజిల్ vehicle. Vehicle వచ్చేసి T S zero seven passing sir. Valid insurance ఉంది. రెండు వేల పద్నాలుగు మోడలు, లాంగ్ డిక్కీ వెహికల్ ఇది sir. Same twelve forty eight cubic capacity, one point three litre diesel engine. Right side, left side apron check చేసుకోవచ్చు. ఫ్రంట్ వచ్చేసి ఇది వచ్చేసి బ్యానెట్ పట్టే ఒకటి రీప్లేస్మెంట్ అయింది సార్. బ్యానెట్ కూడా రీప్లేస్మెంట్ అయింది. ఫ్రంట్ సైడు రన్నింగ్లో కుక్క అడ్డం వస్తే ఇది రెండు డ్యామేజ్ అయితే రీప్లేస్మెంట్ చేయించుకున్నారు. టైమింగ్ చైన్ కూడా రీప్లేస్మెంట్ అయిందండి. ఒకసారి ఇంజిన్ ఆన్ చేయండి. చేసి ఆర్పిఎం వేయండి టూ థౌజండ్ దాకా. సార్ క్లోజ్ చేయండి. ఓకే, సరిపోద్ది. ఏసీ ఆన్ చేయండి. ఆఫ్ చేసి సార్. ఫ్రంట్ సైడ్ టైర్ చూసినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్. ఫ్రంట్ సస్పెన్సర్ చెక్ చేసుకోండి. దాన్ని క్లోజ్ చేసేయండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది రెండు వేల ఇరవై మూడులో. ఇది బీఈ కోడ్ ఉంటుంది. బ్యానెట్ క్లోజ్ చేసేయండి సార్. ఇది వెహికల్ వచ్చేసి ఎల్డిఐ. ఇందులో పవర్ స్టీరింగ్ ఒకటే ఉంటుంది, పవర్ విండోస్ ఉండవు. మనం మనమే ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకుని ఉంటుంది.
రైట్ సైడ్ వెహికల్ సంబంధించిన పిల్లరు, రూఫ్ లైనింగ్ కూడా ఒరిజినల్ ఉంది సార్, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్లు వచ్చేసి వందకు యాభై శాతం, యాభై అరవై శాతం ఉన్నాయండి. సరే, వెహికల్ యొక్క రీడింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అనేది స్టార్ట్ అవుతుంది సార్, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. ఒక లక్ష ఇరవై ఆరు వేల నాలుగు వందల నలభై నాలుగు కిలోమీటర్ ఇప్పటికైతే డ్రివెన్ ఉంది రీడింగు. ఏసీ మంచి కండిషన్లో ఉంది. టచ్ స్క్రీన్ ఉంది, కాకపోతే రివర్స్ కెమెరా లేదు. మాన్యువల్ గేర్ బాక్స్తో ఉంటుంది. వెహికల్ సంబంధించిన సెకండ్ కూడా అవైలబుల్లో ఉంది సార్, సెంట్రల్ లాక్ సిస్టమ్ లేదు. ఫ్లోర్ మ్యాట్ కూడా ఉంది, కాకపోతే అక్కడక్కడ చిన్న డ్యామేజ్లు ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా చూసుకోవచ్చు. Mileage vehicle sir, twenty plus అయితే మైలేజ్ వస్తుంది మనకు. లోకల్ కానీ హైవేలో ఎక్కువనే ఉంటుంది మైలేజ్. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు వచ్చేసి వందకు డెబ్బై శాతం ఉన్నాయి సార్, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ చూసినట్టయితే బ్రిడ్జిస్టోన్ కంపెనీ టైర్ ఉంది, ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్. వైట్ కలర్ వెహికల్ అండి. డిక్కీ స్పేస్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది సార్ వెహికల్లో. స్టెప్నీ టైర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్. డిక్కీ సైడ్ ఎటువంటి యాక్సిడెంట్ కానీ రీప్లేస్మెంట్ అయితే ఏం లేవు సార్. ఇది కూడా షోరూమ్ గ్లాసే ఉంది, చూసుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ ఉందండి. లెఫ్ట్ సైడ్ టైర్ వచ్చేసి ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది సార్.
చూసుకోవచ్చు sir. మారుతి Suzuki స్విఫ్ట్ డిజైర్ టూర్ డీజిల్ vehicle, twenty plus mileage ఉంటుంది. లక్ష ఇరవై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. Showroom track, second owner sir. వెహికల్లో నాలుగు టై ఐదు టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి సార్. సీట్ కవర్లు వందకు యాభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది సార్. టచ్ స్క్రీన్ ఉంది. రెండు వేల పద్నాలుగు నవంబర్, రెండు వేల పదిహేను జనవరిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై జనవరి వరకు వెహికల్ యొక్క ఆర్సీ వ్యాలిడిటీలో ఉంది ఆ, సార్. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది. మనకు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై తారీఖు వరకు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. పొల్యూషన్ కూడా వ్యాలిడిటీలో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోవచ్చు. జగిత్యాల్లో ఉంటుంది. వచ్చే ముందు కాల్ చేయండి sir. మారుతి Suzuki tour diesel vehicle sir. Vehicle యొక్క ప్రైస్ చూసినట్టయితే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. కమిషన్ వేరే, బార్గెనింగ్ ఉంది. వచ్చే ముందు నాకు కాల్ చేసి రండి. వెహికల్ అనేది పిలిపిస్తాను. ఏదైనా ఉంటే వారితో మాట్లాడుకోండి. కమిషన్ అయితే ఐదు వేల రూపాయలు కమిషన్ ఉంటుంది sir. Okay sir, thank you for watching. జై హింద్.